రాఘవ, నా రక్తం నేలపై జారుతున్నా నా దర్పం మాత్రం ఇంకా నిలిచే ఉంది. నన్ను పడగొట్టింది నీ బాణం కాదు, నా అహంకారమే. దాన్ని నేను కూడా జయించలేకపోయా. సీత అపహరణ, అది నా తప్పు కాదు రాఘవ. నా శక్తి మీదున్న నమ్మకం, నా విల్లు, నా శక్తి, నా లంక. ఎవ్వరూ నన్ను ఆపలేరనుకున్న అహంకారం.
కానీ ఈరోజు తెలుసుకున్నాను, ధర్మం ముందు రాక్షసుడైనా రాజుడైనా మోకరిల్లాల్సిందే. నేను పడిపోతున్నా రాఘవ, కానీ గుర్తుంచుకో, రావణుడు ఓడిపోయాడు. కానీ నేనున్న నీడ ఈ లోకంలో దర్పం ఉన్న ప్రతి హృదయంలో శాశ్వతంగా నిలుస్తుంది.